Audio Jungle. Audio Jungle.
Jayam News కి స్వాగతం. నేను ప్రియ. పామర్రు ఆరేపల్లి కళ్యాణ మండపంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పేర్ని నాని మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పూలమాల వేసి సత్కరించారు. మరణించిన మనందరి గుండెల్లో జీవించే ఉన్నారు. కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడమని కోరితే నేను కిరాయికి మాట్లాడడానికి రాలేదు, కూలీకి మాట్లాడాను వ్యంగ్యంగా మాట్లాడారు. పామర్రు ఇసుక రుచిగా ఉందంట, ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ తింటున్నారు. పామర్రు తాలూకా, మచిలీపట్నం తాలూకా, గుడివాడ తాలూకా నుంచి వచ్చి ఇసుక తోలుకుపోతున్నారు. రాజకీయాల్లో జెండాలు మోసే కార్యకర్తలు మట్టి అమ్ముకోవడం, చెత్త అమ్ముకోవడం చేయడం కాదు. మా కార్యకర్తలు పరపతి కోరుకుంటున్నారు. జెడ్పీటీసీ ఉప్పాల హారిక మాట్లాడుతూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే దానికంటే బాబు షూరిటీ వెన్నుపోటు గ్యారంటీ అంటే బాగుండేది. మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ కామెంట్స్. పామర్రు సెంటర్లో వైసీపీ బ్యానర్లు తొలగించడం గురించి మాట్లాడారు. కార్యకర్తల కోసం నేను ఎన్ని మెట్లు ఎక్కడానికైనా దిగడానికైనా సిద్ధమన్న కైలే. కార్యక్రమంలో అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ మాజీ శాసనసభ్యులు గారికి ఒక ఫోన్ వచ్చింది. ఏంటన్నా, ఏంటి హడావుడిగా ఉన్నా, ఏంటి అన్నా అని అడిగా. అంటే ఏం లేదు, అక్కడ బ్యానర్లు కట్టారు, ఆ బ్యానర్లను తొలగించే పనిలో ఉన్నారు అన్నారు. ఎందుకన్నా, ఏముంది ఆ బ్యానర్లో కంటెంట్ ఏంటి అని అడిగా. అడిగితే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని రాశారంట, అది చాలా వివాదాస్పదం అంట, అందుకని తీసేయమని చెప్పి వీళ్ళు గొడవ చేస్తున్నారన్న. నేను అడుగుతా ఉన్నా, ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తా ఉన్నా, నువ్వు చెప్పిన మాటలు మేము అడిగితే తప్పేంటి అని అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పిన మాటలే మేము అడుగుతా ఉన్నాం. నువ్వు వస్తే ఏం చేస్తా ఉన్నావు? 2004 సంవత్సరం రాగానే, అధికారంలోకి రాగానే త్రికరణ శుద్ధిగా నేను ఇవన్నీ అమలు చేస్తానని చెప్పినటువంటి పరిస్థితి నీది. నువ్వు చెప్పినటువంటి మాటల్ని మేము అమలు చేయబాబు మహానుభావ, ఎందుకు అమలు చేయవు? అమలు చేసేటువంటి పరిస్థితి నీకుండా ఎందుకు చేయట్లేదని మేము నిలదీస్తా ఉంటే తప్పుడు కేసులు పెట్టి లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి అధికార జులుని ప్రదర్శిస్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్న ఈ వేదిక ద్వారా ఈ అన్ని శాశ్వతం కాదు. నీ అన్ని ఉడతూపులన్నీ ఏమి ఎవరు బెదిరేవాడు లేడు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు మేము అందరం జగన్మోహన్ రెడ్డి గారు వారసులం. ఇక్కడ పేర్ని నాని గారు ఉన్నటువంటి నాయకత్వంలో ఈ జిల్లాలో నీ సాటలు సాగవని మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ఎవరు ఏ ఒక్క కార్యకర్త కూడా ఆధైర్యపడకుండా ముందు ప్రయాణం ముందు చూపుతో ముందుకు వెళ్దామని, వారి అందరూ అండదండల్లో మనం నడుద్దామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అధికారంలో తీసుకురావాలి. మీ పామర్రు కాన్స్టిట్యున్సీకి కైలే అనిల్ కుమార్ గారు అనే క్యాండిడేట్ ఉండడం చాలా అదృష్టంగా నా వ్యక్తిగతంగా చెప్తున్నాను.
ఇట్లాంటి వ్యక్తిని మనం చిన్న చూపు చూసి లేకపోతే వేరే రకమైన ప్రభావాలను బట్టి మనం కనుక నష్టపోతే జీవిత కాలం కూడా మనం మర్చిపోకుండా రోజులన్నీ క్షణక్షణం బాధపడాల్సి వస్తుంది. దయచేసి ఈ ఒక్క విషయం ప్రతి ఒక్కరు కూడా మననం చేసుకుని రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రలోభాలకి లొంగుకోకుండా మళ్ళీ కైలే అనిల్ కుమార్ గారిని మనం గెలిపించుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త దోహదపడతారని, దానికి మా నుంచి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వెన్నంటి ఉండి ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేమంతా పరిగెత్తుకొస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
హైయెస్ట్ మెజారిటీతో నేను పోయినసారి చెప్పా, మొదటిసారి మీటింగ్ పెట్టినప్పుడు కృష్ణా జిల్లాలో మొదటగా గెలిచేది, హైయెస్ట్ మెజారిటీ వచ్చేది అనిల్ గారికి, అనిల్ గారు గెలుస్తుందని చెప్పారు. అట్లాగే గెలిచారు. నిన్న ఏది మాయాజాలం జరిగిందో, ఈవీఎంలా ఇంకేమన్నా తెలియదు, కానీ మళ్ళా ఈసారి కృష్ణా జిల్లాలో అత్యధిక మెజారిటీతో గెలిచేది మన అనిల్ గారు. ఆయన ఒక నిమిషం, ఆయన మాకంటే చిన్నోడైనా మేము ఇక్కడున్న ఏడుగురు ఏమనుకుంటామంటే ఆయన అంత తెలివిగలవాడు ఈ 16 మందిలో ఎవరు లేరు, ఆయన తెలివిగలవాడు, ఆయనతో మనం జాగ్రత్తగా ఉండాలి, ఆయన దగ్గర నేర్చుకోవాలని మన కిట్టు గారికి, మా అబ్బాయికి, ఈయనకి చెప్తా ఉంటాం. ఖచ్చితంగా మీరు మీ ఎడల మంచిగా మీ చెప్పిన పని చెప్పి మంచిగా చేసే మనిషి ఆయన గెలిపిస్తారని, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి మన మద్దతు ఉంటుందని ఈ బాబు మోసం గ్యారంటీని జనం మధ్యలో తీసుకెళ్లి ఆయన చేసిన
మీ మాజీ శాసనసభ్యులు గారికి ఒక ఫోన్ వచ్చింది. ఏంటి అన్నా, ఏంటి హడావుడిగా ఉన్నా, ఏంటి అన్నా అని అడిగా. అంటే ఏం లేదు, అక్కడ బ్యానర్లు కట్టారు, ఆ బ్యానర్లన్నీ తొలగించే పనిలో ఉన్నారు అన్నారు. ఎందుకన్నా ఏముంది ఆ బ్యానర్లో కంటెంట్ ఏంటి అని అడిగా. అడిగితే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని రాశారంట, అది చాలా వివాదాస్పదం అంట, అందుకని తీసేయమని చెప్పి వీళ్ళు గొడవ చేస్తున్నారన్న. నేను అడుగుతా ఉన్నా, ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తా ఉన్నా, నువ్వు చెప్పిన మాటలు మేము అడిగితే తప్పేంటి అని అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పిన మాటలే మేము అడుగుతా ఉన్నాం. నువ్వు వస్తే ఏం చేస్తా ఉన్నావు? 2004 సంవత్సరం రాగానే, అధికారంలోకి రాగానే త్రికరణ శుద్ధిగా నేను ఇవన్నీ అమలు చేస్తానని చెప్పినటువంటి పరిస్థితి నీది. నువ్వు చెప్పినటువంటి మాటల్ని మేము అమలు చేయి బాబు మహానుభావ, ఎందుకు అమలు చేయవు? అమలు చేసేటువంటి పరిస్థితి నీకుండా ఎందుకు చేయట్లేదని మేము నిలదీస్తా ఉంటే తప్పుడు కేసులు పెట్టి లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి అధికార జులుని ప్రదర్శిస్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నా ఈ వేదిక ద్వారా, ఈ అన్ని శాశ్వతం కాదు, నీ అన్ని ఉడతూపులన్నీ ఏమి ఎవరు బెదిరేవాడు లేడు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు మేమందరం జగన్మోహన్ రెడ్డి గారు వారసులు, ఇక్కడ పేర్ని నాని గారు ఉన్నటువంటి నాయకత్వంలో ఈ జిల్లాలో నీ సాటలు సాగవని మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ఎవరు ఏ ఒక్క కార్యకర్త కూడా ఆధైర్యపడకుండా ముందు ప్రయాణం, ముందు చూపుతో ముందుకు వెళ్దామని, వారి అందరూ అండజాడల్లో మనం నడుద్దామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఆయన 10 అడుగులు ముందుకేసి పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిస్తే, 100 అడుగులు ముందుకేసి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పేదలకు సంక్షేమాన్ని అలాగే అభివృద్ధిని చూపించినటువంటి మన జగనన్నకి మనందరం తోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే ఈ రోజు కార్యక్రమం ఏంటంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి మనకి ఎవరైతే ఒక పాంప్లెట్ ఇచ్చి.